Welcome to A H K farms YouTube channel friends. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కోడి పెట్ట ఎనిమిది పిల్లలు అమ్మకానికి ఉన్నాయండి. ఎవరికన్నా మీ జీవాలు, పొట్టేలు కానీ, ఆవులు కానీ, కోళ్ళు కానీ అమ్మకానికి ఉంటే మీరు ఇలా వీడియో తీసి మా ఛానల్కి పంపించచ్చు ఫ్రెండ్స్. నేను మీకు మా ఛానల్లో అప్లోడ్ చేసి మీకు అడ్వర్టైజ్ లాగా హెల్ప్ చేస్తాను. మీకు ఎవరికన్నా ఇది కావాలంటే ఆ ఓనర్ దీని డీటెయిల్స్ మొత్తం మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆఖరిలో డిస్క్రిప్షన్లో ఆ నెంబర్ పెడతాను ఫ్రెండ్స్, మీకు కావాలంటే మీరు కాల్ చేసి మాట్లాడచ్చు.
పేరు వెంకటేష్న, ఊరు వచ్చి రామచంద్రాపురం పెట్రోల్ బంక్ పక్కన. ఎనిమిది పిల్లలు ఉన్నాయి. పెట్టీను జత వచ్చి వెయ్యి రూపాయలు చెప్తున్నా.
అది ఏం జాతి?
తమిళనాడు తమిళనాడు బెర్సలు. అది దాని నాయన వచ్చి డెబ్బై ఐదు వేలు.
ఎన్ని పుంజులు, ఎన్ని పెట్టలు?
ఐదు పుంజులు, మూడు పెట్టలు.
దాని ఆయన ఎన్ని పందాలు కొట్టింది?
వెయ్యి రూపాయలు ఫైనల్ చెప్తున్నాను. అడిగేవాళ్ళు ఏడు వందలకి అడిగినారు, ఎనిమిది వందలు కూడా ఇస్తా అన్నారు. నేను వెయ్యి రూపాయలు కింద నిన్న. దాని నాయన వచ్చి డెబ్బై ఐదు వేలు, దాని అమ్మ వచ్చి ఎనిమిది వేలు. అది పిల్లలు ఇస్తా.
ఇప్పుడు దాని ఆయన ఎన్ని పందాలు కొట్టింది?
దాన్ని నాయన పందాలు వచ్చి మూడు కొట్టింది అంతే. దెబ్బ తగిలితే దాన్ని క్రాసింగ్ ఇచ్చిన.
నీ ఫోన్?
నెంబర్ వచ్చి nine one double zero two eight six four zero five.
Okay.